పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మౌలిక సదుపాయాలు లేనటువంటి పాత ప్రాంతంలో నివసించేటువంటి ప్రజలు పడుతున్నటువంటి బాధలు కానీ కష్టాలు కానీ వచ్చే రోజుల్లో పెరిగేటువంటి ప్రాంతంలో నివసింపబోయేటువంటి ప్రజలు పడకూడదనే ఆలోచనతోనే, విజ్ఞప్తితోనే ఒక పద్ధతి ప్రకారము పట్టణం ఎదుగుదల ఉండాలా, పెరుగుదల ఉండాలని చెప్పేసి ఆలోచన చేసే సక్రమంగా ఉన్నటువంటి లేఅవుట్లనే మేము ప్రోత్సహిస్తున్నాం. మా పాలసీ ఇది. అందుకు భిన్నంగా ఎవరు లేఅవుట్లు వేసినా కూడా దాన్ని ఖచ్చితంగా ఇబ్బంది పెడతాము. ఎవరైనా ప్రభుత్వ భూములు కాజేస్తే కూడా వాటిని కూలగొట్టి ప్రభుత్వానికి అప్పచెప్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని ఇన్ని రోజుల పాటు ముసుగులో ముసుగు వీరులందరూ కూడా కాజేసేటువంటి ప్రయత్నాలు చేసి కాజేసి అనుభవంలో ఉన్నటువంటి ఆస్తుల్ని, అక్రమంగా నిర్మించినటువంటి భవనాల్ని ముట్టుకుంటే మతాన్ని ప్ర ప్రస్తావిస్తూ ఉన్నారు, ముట్టుకుంటే కులాన్ని ప్రస్తావిస్తూ ఉన్నారు. దొంగతనానికి కులం లేదు. దొంగతనం చేసేవాడు దొంగే, వాని కులం దొంగే. అక్రమైన వ్యాపారం చేసేవాడు అక్రమ వ్యాపారస్తుడే, వాని జాతి అక్రమమే. ఇది గమనించుకోమంటున్నా. ఇంకా మీరు అవుట్డేటెడ్ పాలిటిక్స్ చేయాలనుకునే ప్రయత్నం చేస్తా అంటే ప్రజలు మొన్నటి బుద్ధి చెప్పినారు, వచ్చే రోజులు ఇంకా పెద్ద ఎత్తున బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఇంతవరకు కూడా నికార్సైనటువంటి నాయకత్వాన్ని, సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని మీకు అవకాశం కోల్పోయి మీకు అవకాశాలు వచ్చినాయి. కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది. ఖచ్చితంగా వచ్చే నాలుగు సంవత్సరాల్లో ప్రజలకు పరిపాలన అంటే ఏందో చూపిస్తాం. ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేసి ఏ రకమైనటువంటి ఫలాలు ఈ ప్రాంతానికి వస్తాయో నిరూపిస్తాం. నాయకత్వం నిజాయితీగా బతికితే ఏ రకంగా ఉంటుందో ప్రజలకు పరిచయం చేస్తాం. అంతేగాని అధికారం ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి భూ కబ్జాలు ఒక ఇంచు, ఒక సెంటీమీటర్ పదేళ్ల పాటు మీకు అవకాశం ఇచ్చినాం. ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, పూర్తి స్థాయి మెజారిటీతో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నారు. ఒక ఇంచు భూమి ఎక్కడైనా కబ్జా గురైందో చూపించమని చెప్తే మాటలు మాట్లాడినారు కానీ ఇంతవరకు నిరూపించినటువంటి దాఖలాలు లేవు. ఏమైనా ఇప్పుడైనా నిరూపిస్తారంటే పరారైపోయినారు. ప్యాకప్ చేయిస్తాం ప్యాకప్ చేయిస్తామని ప్యాకప్ అయిపోయింది పరారు బ్యాచ్ పాపారావు గారు. ఇప్పుడు ప్యాకప్ అయిన వాళ్ళే కాదు, మీకు ఇంకా చెప్తానా, ఇంకా ముసుగు వీరులు ఉన్నారు. మాజీ మంత్రులంట, మాజీ ఎమ్మెల్యేలంట, మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీ ముసుగు కూడా పరదా ఫాస్ట్ చేస్తాం. మిమ్మల్ని కూడా వచ్చే రోజుల్లో పరారు పాపారావు లిస్టులోకి మీరు కూడా ఎక్కబోతున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఇప్పటికి కూడా క్రిస్టియన్ ఆస్తుల విషయంలో మీకు కర్ణాటకలో కేసులు రిజిస్టర్ అయిన క్రిమినల్ కేసులు, ఫోర్జరీ కేసులు, చీటింగ్ కేసులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ నియోజకవర్గంలో మీ సొంత ఊర్లోనే, మన సొంత ఊర్లోనే, మన సొంత పోలీస్ స్టేషన్లో కూడా మీ మీద చీటింగ్ ఫోర్జరీ కేసులు రిజిస్టర్ అయినా కూడా ఇంకా బుద్ధి వచ్చేటువంటి పరిస్థితులు లేవు. మాజీ మంత్రి గారికి కూడా చెప్తానా, హిందూపూర్లో ఇప్పటికి కూడా పెండింగ్ రిజిస్ట్రేషన్ పెట్టుకుంటున్నావు. దొంగగా కోర్టులో పోసి మోసం చేసేసి కోర్టు ఉత్తర్వులు కూడా మోసపూరితమైనటువంటి పద్ధతుల్లో తెచ్చుకొని చేస్తున్నారు.
దాన్ని కూడా అడ్డుకుంటాం. పై కోర్టులు ఉన్నాయి, ఆ కోర్టుల్లో మిమ్మల్ని దోషిగా నిలబెట్టబోతున్నాం. సచ్చే కాలంలో అయినా కనీసం జైలుకు పోకుండా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత నీ మీదే ఉందని చెప్పేసి కూడా చెప్తున్నాం. మాజీ ఎమ్మెల్యేలకు కూడా చెప్తున్నాం, నీ ఫ్రంట్ మ్యాన్ ఒకరిని పెట్టేసినావు, నీ ఫ్రంట్ మ్యాన్ ఒకరిని పెట్టేసినావు, నీ స్నేహితుణ్ణి మౌని బాబాని తెర వెనుక అన్ని ఆడుతా అంటాడు, వాని ముడ్డి మీద దాన్ని పరారైపోయినాడు పరారు పాపారావు. మీరు ప్యాకప్ చేసే టైం వచ్చేసింది, మీరు ప్యాకప్ చెప్పేస్తున్నారు. మీరు ప్యాకప్ చేసే క్రమంలో నీ పరదా కూడా తీసేస్తాం. కాన్స్పిరసీలో మీరు కూడా భాగస్వాములే. ఈ నియోజకవర్గంలో ఇంకా ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు, ఒక మాజీ మంత్రి, ఇంకా కొద్ది మంది సహచరులు కూడా ఈ క్రిస్టియన్ ఆస్తుల విషయంలో ఖచ్చితంగా కుట్రదారులుగా ఉన్నారు. మీరు ఎవరితో అయితే కుట్ర చేసి మళ్ళీ భవిష్యత్తులో ఈ ఆస్తులు నమ్ముకొని లేదంటే అగ్రిమెంట్లు చూసేసి డబ్బులు కొట్టాలని చూస్తున్నారో మీ ఆటలు సాగవు. Ready to get pack up, గుర్తుపెట్టుకో, ప్యాకప్ చేసుకోండి. ఇంకా మీ ఆటలు సాగవు, మీ రాజకీయాలకు మీ ఉనికి లేదు, ఇంకా మీకు రాజకీయాలు కూడా ఉండవు. ఎందుకంటే ఈ రోజున రిజిస్టర్ అయినటువంటి కేసుల్లో యావజ్జీవ కారాగార శిక్ష పడేటువంటి కేసులు ఇవి. దీన్ని తప్పించుకోలేరు మీరు. Recorded evidence, recorded by the sub registrar, authentic document, red handed గా కాట్. మీరు మాట్లాడే అవకాశం కూడా లేదు. ఇంత గొంతెత్తి గట్టిగా మాట్లాడుతున్నాం, ఎప్పుడు కూడా ప్రెస్ మీట్లో ఇట్లా మాట్లాడు, ఎందుకంటే ఇంత గొంతెత్తి గట్టిగా మాట్లాడితే రోడ్లో ఉండే వాళ్ళకు కూడా వినపడాలా, మీ ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా వినపడాలనే మాట్లాడుతున్నాం. భవిష్యత్తులో ఇంకా ఈ వాస్తవాల్ని ఈ రోడ్డులో తెలియజెప్పేటువంటి ప్రయత్నమే చేస్తాం. ఈ రోడ్డులో మనుషు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మీ రాజకీయ పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితుల్ని ప్రజలకు పరిచయం చేస్తాం, ప్రజలకు తెలియజెప్తాం. వచ్చే రోజుల్లో మీ రాజకీయ ముసుగులో, మీ అధికారం ముసుగులో, మీ మతం ముసుగులో మీరు చేసినటువంటి అక్రమాలు ఏ ఏ మతం కూడా మిమ్మల్ని ప్రోత్సహించడం లేదు. మీ అంతకు మీరే మతం ముసుగేసుకొని ఈ మతం అంతా మాతో ఉందనే ఆలోచనతో మీరున్నారు, ఈ కులమంతా మాతో ఉందని చెప్పేసి ఆలోచనలో ఉన్నారు. ఎక్కడ కూడా ఇటువంటి ఆటలు సాగనివ్వం. మళ్ళీ చెప్తున్నా, get ready to pack up. వచ్చే రోజుల్లో మీరు ప్యాకప్ చేసుకోకపోతే మేము ప్యాకప్ చేసే చేయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, నియోజకవర్గ ప్రజలకి. గడిచిన వంద రోజుల్లో మీరు ఒకసారి గమనిస్తే ప్రజల మీద కానీ, వ్యాపారస్తుల మీద కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల మీద కానీ, లేదు ఇతరత్రా రాజకీయ పార్టీ నాయకుల మీద కానీ మాకెక్కడా కోపం లేదు, కక్ష లేదు. ప్రజాస్వామ్యంలో ఇంకొక పార్టీ ఉండదు, ఇంకొక పార్టీలో నాయకుడు ఉండకూడదు, ఉండ ఉండడు అనే ఆలోచనతో ఎవడైనా రాజకీయాలు చేస్తే వాడు మూర్ఖుడు అనుకుంటాను నేను. ఇది నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన. ఇది ఖచ్చితంగా రాజకీయాల్లో నాయకులు అనే వాళ్ళు అవసరం, వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కానీ. కానీ రాజకీయాల్లో నాయకుల పేరు మీద మోసం చేసేటువంటి ఈ దగుల్బాజీ వ్యక్తుల్ని రాజకీయ వ్యవస్థ నుంచి మేము ప్రజల ప్రజా కోర్టులో దోషులుగా నిలబెట్టేటువంటి ప్రయత్నంలో చేస్తున్నటువంటి కార్యక్రమమే కానీ ఎక్కడ కూడా వ్యవస్థల్ని భ్రష్టు పట్టించాం, వ్యవస్థల్ని పెడదారులో నడిపించాం, వ్యవస్థల్ని సక్రమంగా పనిచేసేటువంటి పరిస్థితుల్లోనే తీసుకుపోతామని చెప్పేసి కూడా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాండ. దీన్ని వేరే కోణంలో మీరు ఆలోచన చేయొద్దండి. రాజకీయంగా కక్ష సాధింపు కాదు ఇది. రాజకీయాలను అడ్డం పెట్టుకొని ఈ నియోజకవర్గం అభివృద్ధికి ఆటంకంగా కలిగినటువంటి మారినటువంటి నాయకులని చెప్పుకునేటువంటి దగుల్బాజీల్ని, వీళ్ళు నాయకులు కాదు, దగుల్బాజీలు వీళ్ళు. కేవలము అవకాశవాద రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులే కానీ ప్రజల కోసం పనిచేసినటువంటి వ్యక్తి ఒక్కడు కూడా లేడు, ఒక నాయకుడు కూడా వీళ్ళలో లేడని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వీళ్ళు చేస్తున్నటువంటి అక్రమాల్ని, వీళ్ళు చేసినటువంటి అన్యాయాల్ని, వీళ్ళు కొట్టేసినటువంటి భూముల్ని, కొట్టేసినటువంటి ఆస్తుల్ని అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారులను అడ్డం పెట్టుకొని భవిష్యత్తులో అధికారులని మీరు ఎంఆర్ఓ ఆఫీసుల్లో, సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో, మున్సిపాలిటీలో మీ పెత్తనం చేసుకుంటా నాలుగు డబ్బులు ఇస్తా కాలం గడుపుకుంటూ మీ పనులు దొంగ పనులు కూడా చేసుకుంటూ వచ్చినారు. వచ్చే రోజుల్లో అధికారులు కూడా సక్రమైన రీతిలోనే నడిపిస్తాం. పరిపాలన అనేది సక్రమైన మార్గంలోనే నడుస్తుంది. మీరు ఆఫీసుల్లో పోయేసి డబ్బులు ఇచ్చి అక్రమం చేస్తామంటే మీతో పాటు అధికారం మునిగిపోతాడు, కానీ అధికారులను కూడా ఉపేక్షించాం. తస్మాత్ జాగ్రత్త, మీ ఆటలు చల్లవు. ఇంకా వచ్చే రోజుల్లో ట్రాన్స్ఫర్లు అయిన తర్వాత తహసీల్దార్ ఆఫీస్ కూడా స్ట్రీమ్ లైన్ అవుతుంది, మున్సిపాలిటీ స్ట్రీమ్ లైన్ అవుతుంది, సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా బెత్తం తీసుకొని సక్రమమైనటువంటి మార్గంలోనే నడిపించబోతోంది ఈ ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మామూలుగా సామాన్యమైనటువంటి మనిషి, ఒక రైతు, సామాన్యమైన రైతు ఆఫీసుల్లోకి పోతే ఏమాత్రం ఇబ్బంది లేకుండా వాయిదాలు వాయిదాలు వేస్తూ తిప్పుకోనటువంటి పరిస్థితుల్లో ఆయన పనులు జరిగేటువంటి పరిపాలన అందించబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకు తగినట్టుగానే మేము వ్యవహరిస్తున్నాం. ఈ ప్యాకప్ పేపరో లేదన్నా కానీ వాళ్ళ కులాన్నో వాళ్ళ మతాన్నో లేదంటే ప్రభుత్వ భూమిలో ఉండేటువంటి సంపదని, ఖనిజ సంపదని దోచేసో మాట్లాడితే ప్రజలు ఆలోచన చేసుకోమంటున్నాను, వాస్తవాలు తెలుసుకోమంటున్నాను. కొట్టేస్తే కానీ వాళ్ళ మీద కేసులు పడవు. వాళ్ళ ప్రభుత్వంలో కూడా వాళ్ళ మీద కేసులు పడినాయి. గడిచిన ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళ అధికారంలో ఉన్నారు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నారు. మేమే నాయకులం అనుకున్నారు, మేము బెంగళూరు నుంచి వచ్చి ఎన్నికల్లో పోటీ చేస్తామంటారు, అదే బెంగళూరులోనే క్రిమినల్ కేసు పెట్టించుకున్నారు. మరి వాళ్ళ వాళ్ళ అధికారం లేదా, వాళ్ళ ప్రభుత్వం లేదా? మీరు ఆలోచన చేసుకోమంటారు. ఈరోజు గొంతెత్తి మాట్లాడే వాళ్ళకి ఎవరికైనా లేదంటే ఇది ఒక క్యాసెట్లు వేసుకునే వాళ్ళకి చెప్తాను, అవన్నీ ఏమి నడవవు, క్యాసెట్లు లేవు, సీడీలు లేవు, ఇప్పుడంతా వైఫై కనెక్షన్సే ఫాస్ట్గా అన్నీ అందరికీ చేరవేసేటువంటి కార్యక్రమం ఉంది.
బోగస్ ప్రచారాలు చేయడం, ఊరికి బోగస్ ప్రచారం, క్యాసెట్ వైఫై అంతా.
అందరూ మాట్లాడతారు, మాధ్యమాలు ఉన్నాయి, మీడియా మాధ్యమాలు ఉన్నాయి. ప్రజలకు వాస్తవాలు తెలియజెప్పేటువంటి కార్యక్రమం ప్రక్రియ నిరంతరంగా కొనసాగిస్తూనే వస్తాం. మేము చేసేటువంటి ఆలోచన కావచ్చు, పరిపాలన కావచ్చు, ప్రజలకు నిరంతరం తెలియజేసేటువంటి ప్రక్రియ వాళ్ళ ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ చెప్తా ఉన్నాను, క్రిస్టియన్ ఆస్తుల్లో దోషులందరూ పరారైనటువంటి వ్యక్తులే, వీళ్ళు తప్పించుకోలేరు. వచ్చే రోజుల్లో జైలుకు పోవడం ఖాయం, శిక్ష పడ్డం కూడా ఖాయం. ఇన్ని రోజులు గోబెల్స్ ప్రచారం చేసుకుని వాడు జైలుకు పోతాడు, వీడు జైలుకు పోతాడని చెప్పేసి పాపం ఇంకొక అయితే ముసలి ఇంకా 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 ఒక వృద్ధ నక్కుంది.
క్యాసెట్లు క్యాసెట్ లేదు.
ఈ వృద్ధ నక్కకైతే పాపం రోజులు దగ్గర పడినాయి. ఈ రోజుల్లో ప్రశాంతంగా ఉండరా నాయనా స్వామి ప్యాకప్ పాపారావు, ముసలి ప్యాకప్ పాపారావు, నీకు కూడా తొందరలోనే సినిమా ఉంది.
ఆల్రెడీ ఆల్రెడీ బెంగళూరులో కూడా కేసులు ఉన్నాయి.
ఇప్పటికీ ట్రై చేస్తానే ఉండవు, కోటి చిల్లర స్టాంప్ డ్యూటీ కట్టే ప్రయత్నం చేస్తా ఉండవు. ఆ కోటి రూపాయలు కూడా బొక్కేరా స్వామి నీకు, అది ఏమి రాదు పోదు, నీకు ఆస్తి కూడా రాదు. ఉల్టా నీ మీద క్రిమినల్ కేసులు పడబోతున్నాయి, కుట్రలో భాగస్వాములు కాబోతున్నారు నువ్వు నీ సహచరుడు అనేది గుర్తెరగని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కట్టేసి కట్టేసినాడంటే కోటి రూపాయలు చిల్లర ఎక్కడెక్కడ కొట్టాడు మరి, కట్టేసినాడంటే ఆయన. అది కూడా బొక్కే ఈయనకి. వచ్చే రోజుల్లో నువ్వు తప్పించుకోలేవు, నీ మీద కూడా మళ్ళీ క్రిమినల్ కేసులు పడబోతున్నాయి. ఇది రాసి పెట్టుకో, నీకు చెప్తాను, తెలియచెప్తాను. పై కోర్టులో కూడా కింది కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్ని సెట్ అసైడ్ చేయబోతున్నారు. ఎందుకంటే వాస్తవం అనేది ఎప్పుడు, నిజం అనేది ఎప్పుడు కూడా ఈ రకంగానే ఉంటుంది, గుర్తుపెట్టుకో. ఇరవై ఏళ్ళు మీరు నన్ను నిజం నిజాన్ని అపదే వక్రీకరించి చూపించగలిగినారు, కానీ ఇరవై ఏళ్ల తర్వాత మీ ముందు నిజమే నిలబడింది. నిజానికి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితిలో మీ బతుకు తెల్లారింది, గుర్తుపెట్టుకోమని చెప్పేసి చెప్తాను. నిజం అనేది ఎప్పుడు కూడా అన్నిటికంటే న్యూక్లియర్ వెపన్ కంటే కూడా చాలా పవర్ఫుల్గా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోలేదు నువ్వు జీవితంలో, అది గ్రహించుకోలేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి, హితవు పలుకుతాండా. ఇప్పటికైనా మీ అక్రమాలకు ఫుల్ స్టాప్ పెట్టండి. ఎక్కడ కూడా అక్రమం చేయడానికి మళ్ళీ మీరు ఏదైనా మెదిగినారంటే మాత్రం ఖచ్చితంగా బట్టలు ఉడిదీసేటువంటి కార్యక్రమము, స్టేషన్లో కింద నేల మీద కూర్చునేటువంటి కార్యక్రమాలు సజావుగా జరిగిపోతాయని చెప్పేసి
జై కందికుంట.
మళ్ళీ హెచ్చరిస్తాండా ప్యాకప్ పాపారావులుగా. ఇప్పటికైనా మీకు దమ్ముంటే, నిజాయితీ ఉంటే, ప్రజా కోర్టులో మీరు నిజాయితీ పరులని అనుకుంటే, మీ మీద అక్రమ కేసులు పెట్టారనుకుంటే రాండి, పోలీస్ స్టేషన్లో లొంగిపోండి, మీరు సక్రమం అని చెప్పి నిరూపించుకోండి, మీ దగ్గర ఉన్నటువంటి దస్తావేజులను చూపించండి. ప్రజలకు, పత్రికా విలేకరులకు, సమాజానికి ఇన్ని రోజులు ఈ సమాజంలో మీరు అవాస్తవాలు ప్రచారం చేసుకుంటూ బతికినటువంటి పరిస్థితుల్లో మీరు వాస్తవాలు ఏందో నిజాయితీగా వచ్చి తెలియజెప్పని చెప్పేసి కోరుతా ఉండా.
యాంటిసిపేట్.
పారిపోవద్దు. నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ అన్నా తెచ్చుకో, ఏదైనా తెచ్చుకో, మాకు అభ్యంతరం లేదు. ఊర్లో ఉండి తెచ్చుకోమంటా యాంటిసిపేటరీ బెయిల్. నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు పారిపోతావు? నీ నీ బతుక్కి, మీ బతుకులకి మీ పెండ్లాలు, మీ బిడ్డలు పోలీస్ స్టేషన్లో సమాధానం చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి కల్పిస్తున్నారు. మీకు చీము నెత్తురు నిజంగా నాయకుడు అనేటువంటి యోగ్యత ఉంటే పరారైనటువంటి నాయకులు అని చెప్పు చెప్పుకునేటువంటి దగులుబాజీలకు అందరికీ చెప్తాన్నా, రండి, ప్రజా జీవితంలో నుంచి పారిపోద్దండి, మీ ఇళ్లలో సంసారం ఉండండి, మీ ఫస్ట్ ప్రజల కథ పక్కన పెట్టండి, మీ పెండ్లాం పిల్లోళ్ళు సమాధానం పోలీసు వాళ్ళకి సమాధానం చెప్పే పరిస్థితులు కాకుండా మీరు సమాధానం చెప్పుకునే పరిస్థితుల్లో బతకమని చెప్పేసి వాళ్ళకు హితవు పలుకుతా ఉండా. ఎప్పుడైతే మీరు ప్రజలకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో లేరో మీరు సభ్య సమాజంలో ఉండటానికి అర్హులు కాదనేది వాస్తవం అని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తా ఉన్నా. నిజాయితీ ఉంటే వెంటనే వచ్చి పోలీస్ స్టేషన్లో వచ్చి మీ దగ్గర ఉన్నటువంటి దాఖలాలు ఏమున్నాయో ప్రజలందరికీ కూడా తెలియజెప్పండి మీడియా సమక్షంలో.
నిర్దోషులు అని చెప్పి, లేదు అక్రమ కేసు అంటే ఖచ్చితంగా మా ప్రభుత్వం తరఫున యాజ్ అన్ ఎమ్మెల్యే నేను తప్పు చెప్ నేను క్షమాపణ చెప్పడానికి, ఉపసంహరించుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటా. నిరూపించుకునే అవకాశం మీకు ఇస్తానా. ఈ రోజు కూడా దమ్ము ధైర్యం ఉంటే పోలీస్ స్టేషన్ దగ్గర రండి, నేను కూడా వస్తా. ఒక సిట్టింగ్ జడ్జిని పిలిపిస్తాం. మీ దగ్గర ఉన్నటువంటి దాఖలాలు ఏదైనా కూడా నిజాయితీగా మీ మీద అక్రమ కేసులు బనాయించినారనే ఆలోచన కానీ మీరు నిరూపించుకోగలిగితే మీ కాళ్ళ కింద దూరి క్షమాపణ చెప్పేసి కేసులు ఉపసంహరించుకుంటామని చెప్పేసి కూడా చెప్తాండా. ఈ అవకాశం గోల్డెన్ ఆపర్చునిటీ ప్యాకెట్ ప్యాకప్ పాపారావు గారు వచ్చి వాడుకోండి. ప్లస్ బోనస్ కూడా ఇస్తాం కావాల్సింటే, ఎందుకంటే భోజనాలు గిజనాలు పెట్టి మరీ ఏర్పాటు చేస్తాం.
బిర్యానీ.
దయచేసి వచ్చి నిరూపించుకోమని చెప్పేసి కూడా వాళ్ళని కోరుతాండ. ఇంకా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేయొద్దు, వ్యవస్థల్ని అడ్డగోలుగా వాడుకునేటువంటి ప్రయత్నం చేయొద్దు. మీరు ఏదేదో ఛానల్లో ఏదేదో ఊహించుకొని గడిచిన వంద రోజుల్లో కందికుంట ప్రసాద్ మామూలుగా డిస్టర్బ్ చేస్తా అంటే అడ్జస్ట్ అయిపోయిన వాళ్ళే అని చెప్పుకుంటారు, దొంగలతో కాదు. మీరేందో వంద రోజుల్లో పాపం చేసేసి ప్రసాద్ మాట్లాడండి అని తిక్క తిక్కొని మారి చెప్పుకుంటా ఉంటే ప్రజలు నమ్మేటువంటి పరిస్థితిలో లేరు. మీతో అడ్జస్ట్ అయ్యే ప్రసక్తి ఉండదు. మీరు ఏదైనా నిరూపించుకొని మంచోళ్ళు అనుకుంటే చెప్పినానే మీ కాళ్ళ కింద దూరి క్షమాపణ చెప్పేసి మేము ఉపసంహరించుకుంటాము. ఈ ప్రభుత్వం తరఫున కూడా మేమే as a local M L A, ruling party ఎమ్మెల్యేగా మీకు క్షమాపణ చెప్పడానికి కూడా సిద్ధంగా ఉంటాము. భవిష్యత్తులో కూడా మీ పట్ల వస్తూనే లేచి నిలబడి రెండు చేతులు జోడి జోడించి మరీ సగౌరవంగా మిమ్మల్ని ఆహ్వానించే పరిస్థితిలో కూడా ఉంటాము. లేని పక్షంలో భవిష్యత్తులో రాజకీయాల పేరు మీద రాజకీయాలు చేయాలనే ఆలోచనతో మీరుంటే మాత్రం ముడ్డు మీద తన్ని తరిమేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఇప్పటికైనా ప్రజలు గమనించుకోండి, దొంగలెవరు దొరలెవరు, నిజమేంది అబద్ధమేంది, నిజాయితీ ఏంది అవినీతి ఏంది. మేము నిజాయితీగా బతకదలుచుకున్నాం. మా మా సిద్ధాంతమే ప్రజా జీవితంలో ఉన్నన్ని రోజులు, ప్రజల్లో ఉన్నన్ని రోజులు, ఇరవై సంవత్సరాలుగా ప్రయత్నం కూడా చెయ్యం. ఏదైనా మా వంతుగా ఎవరైనా మా నాయకులు తప్పు చేసినా కూడా మేము కరెక్ట్ చేసుకొని ఈ తప్పు అని చెప్పేటువంటి దమ్ము ధైర్యం మాకున్నాయి, ఆ పట్టు మాకుంది మా నాయకుల మీద. ఆలోచన చేసుకునేటువంటి ఆలోచన విధానం కూడా మా నాయకుల్లో ప్రస్ఫుటంగా ఉంది. ఎవరు కూడా తప్పు చేయనేము, తప్పు చేయము కూడా. ఇంకా ఒకటి చెప్తాను, వచ్చే రోజుల్లో కూడా ఇంకా ట్రై చేస్తారు మీరు. టూ not six దాంట్లో కూడా ఏదైనా మాట్లాడింటారు మీరు. రైతు బజార్ వస్తుంది టూ not సిక్స్లో, ఆర్టీసీ బస్ స్టాండ్లో రైతు బజార్ వస్తుంది. ఇంకా ఈ నియోజకవర్గంలో కదిరి మున్సిపాలిటీలో ఒకటి కాదు, రెండు కాదు, ఎనిమిది నుంచి పది రైతు బజార్లు వస్తాయి ప్రాంతాల వారీగా. ఖచ్చితంగా ఆదర్శమైనటువంటి రైతు రైతు బజార్లు ఏవో రాబోతున్నాయి. ప్రజలు ఎక్కడ కూడా కిలోమీటర్ల మేర ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఉండవు. నిత్యావసర వస్తువుల కోసం, పాలు, పండ్లు, కూరగాయల కోసము కిలోమీటర్ల మేర ప్రయాణించేటువంటి పరిస్థితులు ఉండవు. రైతులు కూడా వాళ్ళ వాళ్ళ సరుకును వాళ్ళు అమ్ముకునేటువంటి వెసులుబాటు కూడా కల్పించబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైనా ఈ రకమైనటువంటి అనాగరికులు ఎవరైతే దొంగతనం చేస్తూ దొంగే దొంగ అని అరిచినట్టు ఇంకో ఆయన చెప్తాడు, భయపడే వాళ్ళంతా నా దగ్గర వచ్చి పండుకున్నాను. ఈయనకి భయం ఉంటుంది, వీడు అంతా భయపడే వాళ్ళంతా వచ్చి పండుకోవాలంటే ఈయన దగ్గర ఎందుకు వచ్చి పండుకుంటారు?
ఇలా ఇలా వీళ్ళ ఆలోచనలంతా భలే ఉన్నాయి, తమాషగా ఉన్నాయి. లేస్తే మనిషిని కాదంట, వాళ్ళు ఏడు వీడు మంచి కాదు, దొంగే దొంగ అంటాడు. భయపడే వాళ్ళంతా వచ్చి పండుకోవాలంటే ఈయనకి భయం ఉంటుంది, అందరు చుట్టూ పండుకుంటారు చుట్టూ పండుకుంటారని.
అందరూ పట్టుకోండి.
ఈ రకమైన ధోరణి ఎవ్వడు కూడా ఉపేక్షించాం. వచ్చే రోజుల్లో ఇంకా కఠినంగానే వ్యవహరిస్తాం. మేము తప్పు చేయం, తప్పు చేసే తప్పు చేయడానికి వేరే వాళ్ళకి అవకాశం కల్పించాం. తప్పు చేసినటువంటి వ్యక్తులను కూడా వదిలిపెట్టమని చెప్పేసి కూడా నిక్కచ్చిగా చెప్తాను.
కొన్ని వర్గాలు
ఆస్తులు కొట్టేస్తే కూడా మేము పాల్గొట్టినాం. ఏ వర్గం అయితే మాతో కూటమిలో ఉందో ఆ వర్గానికి చెందినటువంటి ఆస్తులను కూడా మేము కొలగొట్టినాం. వాళ్ళు కొట్టేసిన భూమిని కూడా లాక్కున్నాం. ఎక్కడ కూడా ఉపేక్షించలే. సర్వే చేసి సక్రమంగా లాక్కున్నామంటే దౌర్జన్యంగా కాదు, అధికారికంగానే సర్వేలు చేసి పద్ధతిగానే. ఇంకా దానికి కులమేముంది, మతమేముంది, నంబర్ ఎక్కువ ఉంటుంది. ఎవడో ఒకడు దొంగలు ఇలా పాయింట్ జీరో జీరో వన్ పర్సెంటే ఏ కులానికైనా ఏ మతానికైనా చెందినటువంటి వ్యక్తులు దొంగలుగా దొంగ పనులు చేసిన వాళ్ళు ఉంటారు.
దొంగతనం కులమే.
దానికి కులాలు ఉండవు, మతాలు ఉండవు. మాకు వ్యక్తిగతంగా ద్వేషాలు లేవు. నన్ను నేను నిరూపించుకునే ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉంటాను. నా మీద వచ్చినటువంటి అభియోగాల్ని ఎప్పుడు కూడా అది నాకున్న జీవన ప్రక్రియలో ఒక భాగం కిందనే, ఒక నా బాధ్యత కిందనే ఆలోచన చేస్తాను. అదే రకంగా ఎవరైతే మేము ఈరోజు మాట్లాడుతున్నాం, ఎవరైతే మమ్మల్ని కులం పేరు మీద లేదా వర్గం పేరు మీద మేము బాధితులమని చెప్పుకున్నటువంటి వాళ్ళు రండి, ప్రజాబాహుల్యంలోకి రండి, మీరు నిరూపించుకునే ప్రయత్నం చేయండి. We have appropriate forums. కోర్టుకు పోండి, లేదంటే అధికారికంగా తహసీల్దార్ ఆఫీస్కి పోండి, మీ దగ్గర ఉన్నటువంటి పేపర్లు చూపించండి, రికార్డు చూపించండి, మీరు నిరూపించుకోమని మేము కూడా అప్పీల్ చేస్తున్నాం. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఉద్దేశం కూడా అదే చెప్తా ఉన్నాను. మీరు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు కొన్ని వర్గాలని మాట్లాడతాం. మేము టార్గెట్ చేస్తున్నాం ఎవరిని? దొంగల్ని చేస్తున్నాం. ఎవరైతే రాజకీయ ముసుగులో దొంగతనం చేసినారు, ఎవరైతే పెద్ద మనుషుల పేరు మీద సమాజంలో ఉన్నటువంటి ఇక్కడికి వచ్చి మేము అప్పీల్ చేస్తాను కూడా ఒకటే, ఈ మీరు ఈ పబ్లిక్ లైఫ్లో ఉన్నారు, రాండి, మీకు ఫోరమ్స్ ఉన్నాయి. మేము ఎక్కడ కూడా ఎవరిని దౌర్జన్యాలు చేయలే. ఒక పోలీస్ కేసు పెడితే నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఎవరి మీద అంటే వాళ్ళ మీద కేసులు పెట్టరు. వాళ్ళకి until unless they have incredible evidence, incredible evidence లేకుండా ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేసినారంటే అది కొట్టేస్తారు. మీరు కొట్టేయించుకోండి, కొట్టేసుకొని మీరు ప్రజల్లోకి రాండి, మీరు నిజాయితీ పరులు అని చెప్పుకోండి. మా మీద మాట్లాడినారు, మా మీద కొట్టేసుకున్న తర్వాతే వాయిస్ రైజ్ చేసి మాట్లాడుతున్నాం. ఇన్నేళ్ళు మేము ఎప్పుడు మాట్లాడలే ఈ మాటలు, ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఎందుకంటే మమ్మల్ని ఏలెత్తి చూపించలేనటువంటి పరిస్థితి. భవిష్యత్తులో కూడా మీరు చూపించలేరు మమ్మల్ని. ఏలెత్తి చూపించేటువంటి అర్హత మీకు లేదు, మమ్మల్ని మాట్లాడేటువంటి అర్హత, నైతిక అర్హత కూడా మీకు లేదు. కాబట్టే మాట్లాడుతున్నాం. ఏ ఒక్కరు ఏమైనా ప్రయత్నం చేసినా నిరంతరం ఎండగడతాం, నిరంతరం వాస్తవాలు ప్రజల్లోకి తీసుకుపోతాం. కానీ ఎక్కడా వర్గాల్ని టార్గెట్ చేసినారని మీరు చెప్తే మీకు అంత క్రెడిబిలిటీ ఎట్టి చచ్చింటే ఎందుకు పరారైతారా మీరు? మాట్లాడి చెప్పాల్సింటారా మీరు? ఎవరో పపెట్లను పెట్టుకొని. ఇంకా చెప్తాను, ఇంకా వాళ్ళంతా వాళ్ళు ఏదేదో చెప్పుకుంటారు పాపం. ఒక ఆయన ఏదో కొంతమందికి డబ్బులు ఇచ్చేసిన అని, డబ్బులు ఇచ్చింటే వచ్చి మాట్లాడమను, నిన్ను మాట్లాడమని డబ్బులు ఇచ్చింటే. ఇవన్నీ పెట్టి మైండెడ్ థింకింగ్, అవన్నీ అవుట్డేటెడ్ పాలిటిక్స్. వీళ్ళు రాజకీయాల్లో కొనసాగడానికి నై ఏమాత్రం అర్హత లేనటువంటి వ్యక్తులు భవిష్యత్తులో రాజకీయాల్లో కొనసాగలేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లని వీళ్ళు రాజకీయాల్లో ఉండకూడదు అనేది మా ఉద్దేశం కాదు. రాజకీయాల్లో నాయకులు అనే వాళ్ళు రావాలా, చదువుకున్నటువంటి పిల్లలు రావాలా, ఆలోచన ఉన్నటువంటి పిల్లలు రావాలా, నిజాన్ని నికారసుగా మాట్లాడగలిగినటువంటి నైతిక అర్హత సత్తా ఉన్నటువంటి నాయకులు రావాలా. వాళ్ళు ఏ పార్టీలో వచ్చినా కూడా ఆహ్వానిస్తాం, మా పార్టీ అని కాదు. నాయకులు అనే వాళ్ళు అవసరం సమాజానికి. నాయకులు అనే వాళ్ళే మూల స్తంభాలుగా ఉంటారు. ఎక్కడ కూడా నాయకులు లేకుండా చేసేటువంటి ప్రయత్నం ప్రజాస్వామ్య వ్యవస్థలో మనుగడ కొనసాగిస్తుందని నమ్మను నేను. కానీ వాళ్ళు ఆ రకమైన ధోరణి ఏదైనా పెట్టుకుంటే వాళ్ళు నాయకులు కాదనేది ప్రస్ఫుటంగా సమాజానికి తెలియజేస్తున్నాను. వాళ్ళు ఏ వర్గానికి చెందినటువంటి వాళ్ళు కాదు, ఏ కులానికి చెందినటువంటి కాదు, ఏ మతానికి చెందినటువంటి వాళ్ళు కాదు. వీళ్ళు వీళ్ళు దొంగలు. వీళ్ళ కులం దొంగ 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 కులం, వీళ్ళ మతం దొంగతనం, వీళ్ళ అభిష్టం దొంగతనం, మోసం, చీర్ చీటర్స్ వీళ్ళు. అందుకనే చెప్తాను, వీళ్ళ కులం లేదు, మతం లేదు, వీళ్ళకి వర్గము లేదు.